హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే ఫ్రై రెసిపీ అండి. ఇది వచ్చేసి క్యాప్సికం వెల్లుల్లి కారం రెసిపీ అండి. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా త్వరగా కూడా అయిపోతుంది. మీ దగ్గర క్యాప్సికం ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. సో దానికోసం నేను ఒక 2 మీడియం సైజ్ క్యాప్సికమ్స్ అయితే తీసుకున్నానండి. చూసారు కదా. ఇప్పుడు వీటిని తీసుకొని మీ ఇష్టానికి అనుగుణంగా ఎంత సైజ్ పీసెస్ కావాలో అంత సైజ్ పీసెస్ని అయితే ఇలా కట్ చేసుకొని తీసుకోండి. నేను ఈ సైజులో కట్ చేసుకొని తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకోవాలండి. ఎక్కువ అవసరం లేదు, జస్ట్ 1 టేబుల్ స్పూన్ వరకు తీసుకుంటే సరిపోతుంది. దీంట్లో ఇప్పుడు 3 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు తీసుకుంటున్నానండి. ఈ విధంగా 3 టేబుల్ స్పూన్ వరకు పల్లీలు తీసుకొని ఇవి కొంచెం కలర్ మారి దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఇవి ఒకసారి కొద్దిగా వేగిపోయాయి అన్నాక దీంట్లో మీ కారానికి సరిపడా, అంటే నేను ఒక 3 నుంచి 4 వరకు ఎండుమిర్చి తీసుకున్నానండి. మీరు కొంచెం ఎక్కువ తినేవారైతే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తినేవారైతే తక్కువ తీసుకోవచ్చండి. అలాగే 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటిని చక్కగా ఫ్రై చేసేసుకొని ఒక ప్లేట్లో వేసుకొని చల్లారడానికి పక్కన ఉంచేసానండి. తర్వాత అదే కడాయిలో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు వేసుకొని వాటిలో పోపు వేసుకుందామండి. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అండ్ ఎండుమిర్చి వేసుకొని ఇవన్నిటిని చక్కగా ఫ్రై చేసేసుకుందామండి. తర్వాత అందులో క్యాప్సికమ్ యాడ్ చేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు అండ్ సరిపడా సాల్ట్ వేసుకొని అన్నిటినీ బాగా మిక్స్ చేసేసుకుందామండి. ఒకసారి క్యాప్సికమ్ అనేది మనకి త్వరగానే మగ్గిపోతుందండి, సో పెద్ద టైం ఏం పట్టదు. సో ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసుకుని మధ్య మధ్యలో తిప్పుకుంటూ మన క్యాప్సికమ్ అనేది బాగా మగ్గిపోయే వరకు మగ్గించుకోవాలండి. మూత పెట్టుకుని మగ్గించుకోవచ్చు, లేదంటే మీరు మూత పెట్టుకోకుండా కూడా అలానే తిప్పుకుంటూ మగ్గించుకోవచ్చు అండి. సో చూసారు కదా, ఈ విధంగా మధ్య మధ్యలో తిప్పుకుంటూ క్యాప్సికమ్ని బాగా మగ్గిపోయే వరకు మగ్గించేసుకోవాలి. సో ఈలోపు మన వేరుశనగ పప్పు అండ్ జీలకర్ర, ఎండుమిర్చి తీసుకున్నాం కదండి, ఇవైతే చల్లారిపోయాయి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. మిక్సీ పట్టడానికి ఫస్ట్ ఎండుమిర్చి మాత్రమే తీసుకొని ఒకసారి నేను మిక్సీ పట్టేస్తానండి పొడిలాగా. సో చూసారు కదా, ఈ విధంగా ఎండుమిర్చి వరకే తీసుకున్నాను. వీటిని ఒకసారి మిక్సీ పట్టేశాక ఇప్పుడు బ్యాలెన్స్ వేరుశనగ గుళ్ళు, జీలకర్ర అండ్ దీంట్లోనే ఒక 5 నుంచి 10 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి బాగా మిక్సీ పట్టేద్దామండి. మరీ మెత్తగా పట్టేయకూడదు, కొంచెం కోర్స్గా బ్లెండ్ చేసుకుంటే మనకి మధ్య మధ్యలో తినేటప్పుడు పంట కింద పడి టేస్ట్ అనేది బాగుంటుందండి. సో ఈ విధంగా మన క్యాప్సికమ్ అనేది మగ్గిపోయింది చూడొచ్చు. నేను మీకు స్పూన్తో కట్ చేసి చూపిస్తున్నానండి. సో ప్రాపర్గా మన క్యాప్సికమ్ అయితే మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయాక మనం ముందుగా మిక్సీ పట్టించుకున్న వెల్లుల్లి కారం మొత్తం దీంట్లో యాడ్ చేసేసుకొని మొత్తం బాగా పట్టేటట్టు బాగా మిక్స్ చేసేసుకోవాలండి. వెల్లుల్లి కారం అనేది క్యాప్సికంకి బాగా పట్టేటట్టు ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఈ విధంగా చక్కగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, మన క్యాప్సికం వెల్లుల్లి కారం అయితే ఈజీగా ఫ్రై చాలా క్విక్గా రెడీ అయిపోతుందండి. దీన్ని క్యాప్సికం వేపుడు కూడా అనొచ్చు. ఈ మనం రెడీ చేసుకున్న పొడి వేసాక నిజంగా స్మెల్ వస్తుందండి, చాలా బాగుంటుంది. సో అంతేనండి, మన క్యాప్సికం వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.